మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకి ఈ రాష్ట్రంలో ఎస్సీ సెల్ కమిటీ వేయటం జరిగింది ఆ కమిటీ లిస్టు కూడా విధమే ఒక రెండు రోజుల క్రితం రిలీజ్ చేయడం జరిగింది మరి ఆ కమిటీలో మరి తాడేపల్లి గుడు నుంచి మరి నా పేరు తాడేపల్లి మునేశ్వరరావు మోషే అనే గుర్తింపుగా పలకబడే నాకు మరి ఈ పదవిని మన మాజీ శాసనసభ్యులు మాజీ దేవాదయ ధర్మాదాయ శాఖ మంత్రులు డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పుట్టి సత్యనారాయణ గారు అలాగే మరి జిల్లా పార్టీ అధ్యక్షులు వారు ముదునూరు ప్రసాదరాజు గారు మరి ఈ పార్టీకి క్రియాశీలకంగా పనిచేసినటువంటి నాయకులు అందరూ ప్రమేయంతో మరి నాకు ఈ యొక్క ఎస్ఎస్ఎల్ కమిటీ నుంచి మరి నా పేరుని ఎంపిక చేయడం జరిగింది మరి ఈ ఎస్ఎస్ఎల్ కార్యదర్శిగా మరి నేను నా బాధ్యతని పార్టీ అభివృద్ధి కోసం మరి పార్టీ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుపు కొరకు మరి ఆహర్నిషులు కష్టపడి మరి పార్టీని అధికారంలో తీసుకురావడానికి నా వంతు బాధ్యతగా నేను కృషి చేస్తానని అలాగే మా సహోదరుడు ఇంటి ఆదిన గారు మరి వారికి కూడా ఈ కుంజుల్పేలి గ్రామ గ్రామానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులుగా ఈ నెన్ని చేయడం జరిగింది ఆయన కూడా నిస్వార్థంతో పార్టీ కొరకు అనునిచం కష్టపడే వ్యక్తి మరి ఈ రాబోయే రోజుల్లో ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఎస్సీ సామాజిక వర్గాలందరినీ కూడా మరి కలుపుకుంటూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా మరి అభ్యున్నత సాధించి అభివృద్ధి చెందాలి అంటే స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ఆయన పెట్టినటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఎంతో ఫలాలనిచ్చి అందరూ కూడా ఆరోగ్యశ్రీగా కానీ ఏజ్ రింబర్స్మెంట్లో కానీ ఇల్లు కూడు గూడ గూడు నీడ అనేటువంటి నినాదంతో ఆయన చేసినటువంటి ఎనలేని అభివృద్ధి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ మరి అభివృద్ధి చెందారు మరి మరి ఆయన అకాల మరణం చెందిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడుతూ పార్టీని ప్రజల కోసం ఆయన అహర్నిషులు శ్రమిస్తూ ప్రజల్లోనే ఉంటూ మరి కష్టపడి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పేదల బడుగు బలహీన వర్గాల కోసం సంక్షేమ పథకాలను ఏ రీతిలో అమలు చేస్తూ వచ్చి ఈ పేదల బడుగు వర్గాలందరినీ కూడా ఆదుకుని మరి అందరినీ కూడా లక్షాధికారులుగా చేసి విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఆయన చేసినటువంటి అభివృద్ధి మనం చెప్పుకోలేనటువంటిది ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు మనం గంటల ధరబడి చెప్పుకున్న తరగనటువంటి పథకాలు ఎన్నో పథకాలు ఇచ్చి ఈ యొక్క పేదలందరినీ కూడా అభివృద్ధి చేయాలని మరి సంకల్పంతో ఆయన చేస్తే మరి గత రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎలక్షన్లో మరి కూటమి ప్రభుత్వం మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నో హామీలు ఎన్నో మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజల్ని బాబుసూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ నమ్మ పలికించి ఆయనకు ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలతోటి కూటమి కార్యకర్తలతో అందరితోటి ఇంటింటికి పరిగించి వారు భవిష్యత్తులో మీరు కోటేశ్వరులు అయిపోతారో మీకు అన్ని ఎన్నో రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వం అని చెప్పి నమ్మబలిగించి ఈ ప్రజలందరినీ బురుడి కొట్టించి మోసం చేశారు ఈ రోజు చూస్తే బుక్ పరిపాలన జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో ఏ రకమైనటువంటి పరిస్థితులు మరీ ముఖ్యంగా అయితే దళితులపై అనేక రకాలమైన అగత్యాలు అనేక రకాల పద్నాలుగు పదిహేను పదహారు పన్నెండు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల పిల్లల్ని కూడా అనేక రకాలైనటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ పాడు చేసి ప్రాణాలు తీసినటువంటి పరిస్థితులు ఎన్నో చూస్తున్నాం మీడియా ముఖంగా మరి ఇటువంటి పరిస్థితి నుంచి మరి బయటపడాలంటే ప్రజలందరూ కూడా విజ్ఞులు కావాలి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నైజం మనం ఎన్టీ రామారావు గారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పుట్టించినటువంటి స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీని ఏ రకంగా అయితే ఆయన చంద్రబాబు నాయుడు తెలివైనడు కాంగ్రెస్లో ఉన్నప్పుడు తెలివైనడు అని చెప్పి అల్లుడుగా చేసుకుంటే ఆ అల్లుడుగా చేసుకున్న పాపానికి నందమూరి వంశాన్ని విచ్ఛిన్నం చేసి ఆ పార్టీని లాక్కుని నారావారి పార్టీగా మార్చినటువంటి గలుడు మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన చేస్తున్నటువంటి ఎన్నో సార్లు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా కాని ఆయన చేసినటువంటి వాగ్దానాలు ఆ ఎలక్షన్ వరకే పరిమితం అవుతున్నాయి తర్వాత ప్రజలకి బృడి కొట్టించే పరిస్థితి ఈ రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమం చూసి ప్రజలు అరే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కదా మరి చంద్రబాబు నాయుడు అంతకంటే ఎక్కువ చేస్తాను అన్నాడు కాబట్టి ఆయన చేసిన కన్నా ఎక్కువ ఈయన ఇస్తాడనేటువంటి భావం కల్పించేలాగా ఆయనకున్న వీడియో మరి పాకాలు ఊహించి వాళ్ళ కార్యకర్తలతోటి జనాల్ని నమ్మ ఓట్లు వేయించుకుని ఈ వేళ మొత్తం పథకాలన్నీ కూడా అయోమయమైన పరిస్థితిలో ఉన్నాయి పేద ప్రజలకు ఇప్పుడు కూడా